విభజన హామీలు అమలు చేయని బీజేపీకి తెలంగాణలో స్థానం లేదని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠరెడ్డి అన్నారు. Jagityal పట్టణంలో ఏఐఎస్ఎఫ్ Jagtial జిల్లా కౌన్సిల్ సమావేశం శివసాయి రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠరెడ్డి హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం విద్యా వ్యతిరేక విధానాలు అనుసరిస్తుందని, గత పది సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ మోడీ ప్రభుత్వం ఏర్పడితే పేదలకు చదువు ఉండదని, నిరుద్యోగాలకు ఉద్యోగాలు రావడం రావని, బీజేపీ ప్రభుత్వంలో రాష్ట్రానికి ఒక్క IT AIM కేటాయించింది లేదని, తెలంగాణ విభజన హామీలను అమలు చేయని తెలంగాణకి స్థానం లేదన్న రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక తెలంగాణ వ్యతిరేక బీజేపీని ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కార్యదర్శి అక్రమ్ మాలిక్, జిల్లా ఉపాధ్యక్షుడు Mekala Sanjay, Jagtial town president media incharge Sivasai Reddy, council సభ్యులు నాగరాజు, రాహుల్, ఎన్నికల కౌన్సిల్ ఇన్ఛార్జ్ సౌమ్య, సమీర్, నూనావత్ శ్రీనివాస్ నాయక్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీజేపీ పార్టీ పదేళ్లుగా ఎక్కడ కూడా విద్యారంగాన్ని పట్టించుకోలేదు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలను అమలు చేయమని పదేళ్ల కింద చట్టం చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రాన్ని బీజేపీ ప్రభుత్వం కక్షపూరితంగా, కక్ష వివక్షగా తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తూ ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకో నవోదయ పాఠశాల, జిల్లాకో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి విభజన హామీ చట్టం చెప్తా ఉన్నా ఎక్కడ కూడా ఏర్పాటు చేయకుండా, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి త్రిపుల్ ఐటీలు ఏర్పాటు చేయకుండా, ఐఐటీలు ఏర్పాటు చేయకుండా, అదే ఐఐఎం లాంటి అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేయకుండా తెలంగాణ రాష్ట్రం పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన విద్యా సంస్థల కేటాయింపుపై పార్లమెంట్లో ఏ ఒక్కనాడు గొంతెత్తకుండా ఈ Jagityal సంబంధించి నిజామాబాద్ ఎంపీ ఉన్నటువంటి అరవింద్ గారు కానీ, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కానీ గల్లీలలో అడ్డగోలు మొరుగుతారు తప్ప పార్లమెంట్లో తెలంగాణ రావాల్సిన దానిపై ఎక్కడ కూడా మాట్లాడకుండా, తెలంగాణ గొంతెత్తకుండా తెలంగాణ వ్యతిరేకులుగా బీజేపీ పార్టీ స్థానిక ఎంపీలు ఉన్నారు. ఇలా జాతీయంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం విద్య కాషాయకరణ, ప్రైవేటీకరణ చేసే విధంగా నూతన జాతీయ విద్యను తీసుకొచ్చింది. ఈ నూతన జాతీయ విద్యా విధానం ఇట్లా అమలైతే Jagityal జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఇలా విద్యను దూరమయ్యే పరిస్థితి ఉన్నది. ఇలా విద్య ప్రైవేటీకరణ వల్ల, విద్య కాషాయీకరణ వల్ల, విద్య కార్పొరేటీకరణ ఇలా ఎక్కడ కూడా విద్యార్థులు చదువుకునే పరిస్థితి ఉన్నది. ఇలా విద్య అనేది పూర్తిగా ప్రైవేటు వారి చేతిలోకి వెళ్ళి, కార్పొరేట్ శక్తిలోకి వెళ్ళి ఇలా మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల మొత్తం మూసివేసే విధంగా, ప్రభుత్వ పాఠశాలను అన్ని విలీనం చేసే విధంగా ఈ నూతన జాతీయ విద్య ఉంది. కాబట్టి ఈ నూతన జాతీయ విద్య అమలైతే విద్య పూర్తిగా అంగట్లో సరుకులా మారే అవకాశం ఉంది. కాబట్టి విద్య జాతీయ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చినటువంటి బీజేపీ వారికి సంబంధించి తప్పకుండా విద్యార్థి లోకం Jagityal జిల్లా ప్రశ్నిస్తా ఉంది. ఉద్యోగాలు సంవత్సరానికి ఎందుకు సమానం చెప్పలేకపోతా ఉన్నారు? ఇలా ప్రతి పేదవాని అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా ఉన్నారు. నూతన జాతీయ విద్యను వెంటనే రద్దు చేయాలి. తెలంగాణ రావాల్సినటువంటి విభజన చట్టాలు వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో పది సీట్లు రాకుండా రెండంకెల సీట్లకి బుద్ధి రెండంకెల సీట్ల పరిమితం బీజేపీని కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్కటి రెండు సీట్లు రాకుండా కూడా భూస్థాపితం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.